ఈరోజు ఇది anantapuram నడిబొడ్డున జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహము. ఇక్కడ చూసుకున్నట్లయితే మౌలిక వసతులు పిల్లలకు కల్పించట్లేదు. పిల్లలు భోంచేయడానికి కనీసం డైనింగ్ టేబుల్స్ కూడా లేవు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూడండి, ఈరోజు మా జనసేన నాయకులు ఈరోజు మా anantapuram జిల్లా janasena party తరఫున మేము విజిట్ చేసినాము. చేసిన ద్వారా ఈరోజు మాకు అర్థమైందంటే ప్రతి రూమ్లో దాదాపు ముప్పై నుంచి నలభై మంది పిల్లలు ఉన్నారు. మూడు వందల మంది ఇక్కడ దాదాపుగా పిల్లలు ఉంటే కనీసం ఆరు రూముల్లోనే మూడు వందల పిల్లలు నవ్వుతున్నారు. అయ్యా, ఎవరైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, బీసీ వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీ ఇటువంటి రూముల్లో ఇటువంటి హాస్టల్స్ లో మీ పిల్లల్ని చదివిస్తారా అని చెప్పి మేము janasena party తరఫున అడుగుతున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు ఏదైతే బీసీ సంక్షేమమో లేకపోతే బీ బీసీ గొప్పతనం అని చెప్పుకుంటే మీరు బీసీల గురించి ఒక తూరి ఆలోచన చేయండి. ఇంత దారుణమైన పరిస్థితిలో పిల్లలు పెట్టద్దండి. కనీసం కొంతమంది పిల్లలు ఇక్కడ చెప్తున్నారు, పొద్దున మూడు ఇడ్లీలు మాత్రమే పెడుతున్నారు, రెండు పూరీలు మాత్రమే ఇస్తున్నారు, మాకు టిఫిన్ కూడా సరిపోవట్లేదని చెప్పి కూడా ఈ పిల్లలు చెప్తున్నారు. కాబట్టి తక్షణమే బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులు స్పందించాలి, మౌలిక వసతులు కల్పించాలి. ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఇక్కడ పిల్లలకు ఇవ్వాల్సినవి ట్రంక్ పెట్టి ఇవ్వలేదు. ఈ సంవత్సరం సంబంధించి కనీసం దోమతెరలు కూడా ఇవ్వలేదు. కనీసం ఇక్కడ బాత్రూములు చూస్తే డోర్లు కూడా లేవు. పిల్లలకు కనీసం బట్టలు ఉతికేసుకుని ఆరేసుకోవడానికి వసతులు లేవు. ఖచ్చితంగా బీసీ సంక్షేమ అధికారులారా, మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు నిష్పక్షపాతంగా మీ పిల్లలకి ఏమైతే మీ ఇంట్లో వసతులు కల్పిస్తారో ఆ వసతులు ఈ పిల్లలకి ఏర్పాటు చేయాలని చెప్పి janasena party తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో బీసీ సంక్షేమం కోసం కావచ్చు, బీసీ బాలుర కోసం కావచ్చు, బీసీ బాలికల కోసం కావచ్చు, పెద్ద ఎత్తున మేము సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కోసము పెద్ద ఎత్తున జనసేన తరఫున పోరాటం చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై జనసేన.
ఈరోజు జరిగింది.